పెద్దల పంతాలు పట్టింపులు ఓడిపోయాయి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేక ఆ జంట పురుగుల మందు తాగి ప్రాణాలు తీసుకుపోయారు. దాంతో పెద్దల మనసు కరిగింది. స్పృహలోకి వచ్చిన ప్రేమికుల పెళ్లికి పెద్దలు అంగీకరించారు. ఆసుపత్రి వివాహానికి వేదికైంది. ఇప్పుడు ఆ ప్రేమికులు పెళ్లితో ఒకటయ్యారు. అంతిమంగా ప్రేమే గెలిచింది.
ఇది వికారాబాదులోని ఓ ఆసుపత్రి. పేషెంట్ని పెళ్లి కూతుర్లా ఎలా అందంగా ముస్తాబు చేస్తున్నారో చూడండి. మనసిచ్చిన వాడే మనువాడుతున్నాడని ముసిముసి నవ్వులతో వధువు కళకళ్లాడింది. గమనించారా? వికారాబాద్లో మెకానిక్గా పనిచేసే మహమ్మద్ నవాజ్, అత్తిలి గ్రామానికి చెందిన రేష్మ ప్రేమించుకున్నారు. నవాజ్ అన్నయ్యకు రేష్మ అక్కయ్యతో గతంలో వివాహం జరిగింది. అక్క ఇంటికి తరచూ వచ్చే యువతితో ఏర్పడిన పరిచయం స్నేహంగా మారింది. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అప్పటికే అక్కను ఆ ఇంట్లో ఇచ్చున్నాం, మళ్లీ అదే ఇంట్లో ఎందుకు, వేరే సంబంధం చూసి పెళ్లి చేద్దామని యువతికి అభ్యంతరం చెప్పారామె తల్లిదండ్రులు. ప్రియుడు దూరమవుతున్నాడని మనస్తాపం చెందింది రేష్మ. ఈ నెల 8వ తేదీన తమ ఇంట్లోని పురుగుల మందు తాగింది. గమనించిన ఆమె కుటుంబీకులు వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆమె తాగిన పురుగుల మందును డబ్బాతో సహా తెచ్చి వైద్యులకు చూపించారు. తాను చూస్తానంటూ ఆ పురుగుల మందు డబ్బాను చేతికందించుకుని ప్రియురాలు మిగిల్చిన పురుగుల మందంతా హఠాత్తుగా తాగేశాడు నవాజ్. దీంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారక్కడి వాళ్లు. ప్రేమికులిద్దరినీ ఆసుపత్రిలో చికిత్స చేయించి మెరుగైన చికిత్స కోసం మరో ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. 4 రోజుల తర్వాత స్పృహలోకొచ్చారు ప్రేమికులు. మనసు మార్చుకున్నారు ఇరుపక్షాల పెద్దలు. ఆసుపత్రి పెళ్లి వేదికైంది. డాక్టర్లు, నర్సులు, ఆయాలు ఇరుపక్షాల పెద్దల సమక్షంలో కాజీని పిలిపించి నిఖా జరిపించారు. పెళ్లికి కట్న కానుకల కింద 1,60,000 రూపాయలు ఓ బైక్ ని వరుడికిచ్చారు. మెహర్ కింద వధువుకు 5,000 చెల్లించి సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి జరిపించారు పెద్దలు. ప్రాణానికి ప్రాణమైన ప్రియుడే భర్తగా పొందడంతో ఈ యువతి ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. కోరుకున్న ప్రేయసే ఇల్లాలిగా రావడంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాడు వరుడు.